అందరికీ నమస్కారం. ఒకసారి ఈ వీడియో చూడండి.
A trade for retail investor, we are putting attracting number of taxes, C G S T, I G S T, stamp duty, S T T, long-term capital gain tax. So today Government of India is earning more than the broker. I am investing everything. I am taking a whole lot of risk and Government of India is taking away entire profit of mine. You are my sleeping partner. I am a working partner with my finance, my risk, my staff, everything. There is one more question for you. You have removed cash component, Mister Lodha is also there, from buying a house. In Bombay, today, if anybody wants to buy a house, is a nightmare because I am paying tax, I have white money. Now we have to pay everything by check. Mister Lodha will not accept cash. So my bank balance is purely after paying all taxes to Government of India. Again, when I am buying a house, I have to pay stamp duty, I have to pay G S T, so that amounts to eleven percent. In a city of Bombay, when I am buying a house, eleven percent goes out of my pocket towards purchase of house. So what do you, how you will assist a small person with limited resources to buy a house, and how a broker can function with hordes of taxes where Government of India is my sleeping partner and I am a working partner with no income.
Okay.
Thank you. Thank you very much.
ఈ వీడియోలో అతను ఏం చెప్తున్నాడంటే, బిజినెస్ చేసేది నేను, ఐడియా నాది, రిస్క్ నాది, ఇంప్లిమెంట్ నేను చేస్తున్నాను. సో ఇంత ఇంత ఎక్కువ ట్యాక్స్ మీకు కడుతున్నాను కదా, ఇది ఫెయిర్ అయినా అని అంటున్నాడు. సింపుల్ గా చెప్పాలంటే మన భారతదేశంలోని అనేక రకాలుగా ట్యాక్స్ అయితే విధిస్తున్నారు. ఇదంతా డెవలప్మెంట్ కోసమా? నిజంగా డెవలప్మెంట్ అవుతుందా? దీనివల్ల ఇంత అధికంగా ట్యాక్స్ వస్తున్నాయి కదా, మరి భారతదేశం ఎందుకు అంత డెవలప్ అవ్వలేదు? నిజంగా ఈ ట్యాక్స్లు అన్ని కలిపి డెవలప్మెంట్ కి యూజ్ చేస్తే ఇండియా నెంబర్ వన్ దేశంగా ఉండాలి కదా. నా ఉద్దేశం ప్రకారం కొందరి అవినీతి పరులని ఆస్తులు పెంచడానికి నేను ట్యాక్స్ కట్టాలా? ఇలాంటి అవకతవకలు ఉండకూడదనే కదా నేను ఓటు వేసి ఒక గవర్నమెంట్ ని ఫామ్ చేస్తుంది, వాళ్ళకి ఈ అధికారాన్ని ఇచ్చింది. సో ఇప్పుడు గవర్నమెంట్ ఫెయిల్ అవుతుంది మనం అనుకోవచ్చా? బట్ ఈ వ్యవస్థను మార్చడం ఏ గవర్నమెంట్ వల్ల కాదు, ఎవరి వల్ల కాదు, ఇది అందరూ ఒప్పుకోవాల్సిన విషయమే. టాపిక్ అయితే డైవర్ట్ అవుతుంది. యాభై ఐదవ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ లోని మిడిల్ క్లాస్ ఇంపాక్ట్ చేసే డిస్కషన్స్ ఏం జరిగాయి, జిఎస్టీలు ఎలా మార్పులు జరిగాయి, ఆ టాపిక్ మీద మనం డిస్కస్ చేద్దాం. ముందుగా యూజ్డ్ వెహికల్స్ అంటే పాత వాహనాలపై జిఎస్టీ అనేది ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్కి అయితే పెంచారు. ఇది కేవలం నార్మల్ వెహికల్స్కే కాదు, ఎలక్ట్రికల్ వెహికల్స్ మీద కూడా ఇది వర్తిస్తుంది. దీని ప్రభావం ఎలా ఉంటుందో మన ఫ్యూచర్ లోనే చూడాలి. ఇది కేవలం అన్నిటి మీద కాదు. Next F R K fortified rice kernels పోషకాహారాన్ని ప్రోత్సహించేందుకు జిఎస్టీ దీని మీద నుంచి ఎయిటీన్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్ అయితే తగ్గించారు. ఇది పేదవాళ్ళకి మంచి ఆహారం దొరకడానికి ఒక మంచి నిర్ణయంగా తీసుకోవచ్చు. అలాగే ఇంకో టాపిక్ పాప్కార్న్. ఇది చాలా చాలా అయితే కాంట్రవర్సీ అయింది. మామూలుగా చెప్పాలంటే ఇది అంత కాంట్రవర్సీ అవసరం లేదు, ఎందుకంటే పాప్కార్న్ రేటు పెంచినా తగ్గించినా అది మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంపాక్ట్ చేయదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే సినిమాలో పాప్కార్న్, బయట పాప్కార్న్ అది అంత డిస్కస్ చేసే మ్యాటర్ కాదు. సో అది అంత హైలైట్ టాపిక్ అయింది కాబట్టి నేను చెప్తున్నాను. పాప్కార్న్ మీద అయితే జిఎస్టీ ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ పెంచారు. ప్యాకెట్ పాప్కార్న్ అంటే రెడీ టు ఈట్ ప్యాకెట్ లోని పాప్కార్న్ అయితే ట్వెల్వ్ పర్సెంట్ జిఎస్టీ. అదే క్యారమెల్ లేదా షుగర్ కంటెంట్ తో కలిసిన పాప్కార్న్ అయితే ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ పెట్టారు. ఎందుకంటే షుగర్ తినడం అనేది లగ్జరీ అట. సో దాన్ని ఎయిటీన్ పర్సెంట్ పెంచారు. సో ఇది ప్రజలకు కొంచెం డిఫరెంట్ గా అనిపించింది. సో అందుకే ఇది హైలైట్ టాపిక్ అయింది. సో ఇంకా చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్స్ మీద అయితే ఈ మీటింగ్ లో అయితే డిస్కస్ చేశారు. అలాగే స్మాల్ బిజినెస్ కు జిఎస్టీ రిజిస్ట్రేషన్ కోసం ఈ ప్రాసెస్ ని సింప్లిఫై చేయడానికి దీంట్లో అయితే మాట్లాడారు. అలాగే అలాగే కొత్త ఇన్వాయిసింగ్ సిస్టమ్ మీద కూడా దీని మీద ప్రస్తావించారు. యాభై ఐదవ జిఎస్టీ కౌన్సిల్ మీటింగ్ లోని వ్యాపార రంగంలోని అలాగే సాధారణ ప్రజలకి ఎలాంటి మార్పులు, ఎలాంటి అభివృద్ధి చెందుతుందో మన ఫ్యూచర్ లోనే చూడాలి. సో దీని మీద మీకేమనిపించింది కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో ఇలాంటి టాపిక్స్ మరిన్ని తెలుసుకోవడానికి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇక మీద రోజు ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను నేను. రోజు మనం కలుద్దాం, రోజు మాట్లాడుకుందాం. మీ అభిప్రాయాలు నాకు తెలియచేయండి కామెంట్ రూపంలో, నా అభిప్రాయాలు వీడియో రూపంలో మీకు తెలియజేస్తాను. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.